భరతుడు దుఃఖంతో కుమిలిపోతుండగా వశిష్ఠ మహర్షి అతనితో, రాజకుమార, ఇది దుఃఖించే సమయం కాదు, శోకింపవద్దు. మహారాజుకు ఉత్తమగతులు కలగడం కోసం అంత్యక్రియలు జరపవలసిన సమయం ఇది. కర్తవ్యానికి సిద్ధపడు అని అన్నారు. భరతుడు వశిష్ఠుని మాటలు విని మనసును కుదుటపరుచుకుని తండ్రికి విధి ప్రకారం అంత్యసంస్కారాలను ప్రారంభించాడు. దశరథుని శరీరాన్ని నూనె తొట్టి నుండి తీసి స్నానాది సంస్కారాలను ముగించి రత్నాలు తాపిన పాడెపై దానిని పడుకోబెట్టారు. ఆ తరువాత ఋత్విక్కులు, యాజకులు మహారాజుగారి అగ్నిశాల నుండి గార్హపత్య అగ్నులను బయటికి తీసుకుని వచ్చి విధి ప్రకారం హోమాలను నిర్వహించారు. తరువాత పరిచారకులు మహారాజు శవాన్ని పల్లకీలో శ్మశానభూమికి తీసుకుని వెళుతుండగా నగర ప్రజలు ఆ మార్గంలో వివిధ రకాల వస్త్రాలను పరుస్తూ, వెండి, బంగారు పువ్వులను చల్లుతూ ఆ శవయాత్రలో ముందు భాగంలో నడిచారు. చితిని సిద్ధంచేసి అందులో ప్రజలు చందనపు చెక్కలను, అగరు ముక్కలను, గుగ్గులు పుల్లలను, సరళ, పద్మక, దేవదారు చెక్కలను ఉంచి రకరకాల సుగంధ ద్రవ్యాలను చల్లి ఋత్వికులు వేదమంత్రాలను పఠించుచుండగా, ఉద్గాతలు సామగానాలు చేయుచుండగా భరతుడు చితికి నిప్పంటించాడు. తరువాత కౌసల్యాది రాజపత్నులు పరిచారకులతో కలిసి అక్కడకు చేరుకుని ఆ మహారాజు యొక్క శవానికి సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణలు చేశారు. వెక్కి వెక్కి ఏడ్చుచున్న ఆ రాజపత్నులెంతో విలపిస్తూ తమ తమ వాహనాలపై సరయూ నదీతీరమునకు చేరి మంత్రులు, పురోహితులు భరతునితో కలిసి నదీజలములతో తర్పణములను విడిచి అందరూ కన్నీరు కారుస్తూ నగరములో ప్రవేశించారు. 10 రోజుల వరకు నేలపై శయనిస్తూ దుఃఖమును దిగమింగుతూ అంత్యక్రియలను నిర్వహించారు. 11వ రోజున ఉదయం భరతుడు శుద్ధి పుణ్యాహ వాచన క్రియను, 12వ రోజున షోడశము, సపిండీకరణము మొదలగు శ్రాద్ధకర్మలను నిర్వహించి బ్రాహ్మణులకు రత్నాలను, ధనమును, అమూల్యమైన వస్త్రాలను, వేలకొలది ఆవులను, దాసదాసీ జనులను, వస్తువాహనాలను, అందమైన ఇళ్లను దానం చేశాడు. సమృద్ధిగా అన్నదానాలు చేశాడు. 13వ రోజున ఉదయం భరతుడు శోకవివసుడై మౌనంగా విలపిస్తూ అస్థికలు ఏరుకోవడం కోసం వెళ్లి తండ్రి యొక్క చితిప్రదేశాన్ని సమీపించి, తండ్రి, నీవు నన్ను శ్రీరాముని చేతిలో పెట్టావు. కాని అతడిప్పుడు వనవాసి అయి ఉన్నాడు. నీవేమో స్వర్గస్థుడివై ఉన్నావు. ఇప్పుడు నాకు దిక్కెవరు? ఆ కౌసల్యామాతను విడిచి ఆమెను అనాథనిగా చేసి నీవు ఎక్కడికి వెళ్ళావు అంటూ ఆ స్థలాన్ని చూసి అతడు బిగ్గరగా ఏడుస్తూ నేలపై పడిపోయాడు. వెంటనే భరతుని వద్దకు అతని మంత్రులందరూ వచ్చి చేరారు. శత్రుఘ్నుడు కూడా భరతుని చూసి తండ్రిని తలుచుకుని చాలా దుఃఖించాడు. వశిష్ఠ మహర్షి భరతుని లేవనెత్తి అతనితో, భరత, ఇది మీ తండ్రిగారి దహన సంస్కారములు జరిగిన 13వ రోజు. ఇప్పుడు అస్థికల సంచయనము చేయవలసి ఉన్నది. ఓ భరత, ఆకలి దప్పులు, శోకమోహాలు, ముసలితనం, మరణాలు అను ఈ త్రిద్వంద్వములను సమస్త ప్రాణులను పొంది తీరవలసినదే. అనివార్యమైన వీటి విషయంలో నీవిల్లా శోకింపదగదు అని బోధించి భరతశత్రుఘ్నుల మనస్సులను కుదుటపరిచారు. అపరక్రియలు ఆచరించిన తర్వాత భరతుడు ఆ దుఃఖం నుండి తేరుకోక అతను శ్రీరాముని వద్దకు వెళ్లడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు శత్రుఘ్నుడు అతనితో, అన్న, మహారాజు ఒక స్త్రీకి వశుడై తప్పుదారి పడుతున్నప్పుడు లక్ష్మణుడు న్యాయాన్యాయాలను గమనించి అతని ఆట కట్టించాలి కదా, ఎందుకలా చేయలేదు అంటూ శత్రుఘ్నుడు రోషంతో ఇలా పలుకుచుండగా ఇంతలో ఒంటినిండా నగలు పెట్టుకుని గూనిమంతర అక్కడికి వచ్చి నిలబడి ఉన్నది. ఆమె గంధాలను పూసుకుని రాణులు మాత్రమే ధరించదగిన అమూల్య వస్త్రాలను ధరించి రత్నములు పొదిన బంగారు ఆభరణాలను అన్ని అవయవాలకు అలంకరించి ఉన్నది. అప్పుడు ద్వారపాలకులు ఆ గూనిమంథరను చూసి ఆమెను తీసుకుని వచ్చి శత్రుఘ్నునితో, అయ్యా, ఈమె కారణం వల్లనే శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు. మీ తండ్రిగారు దశరథ మహారాజు దేహమును చాలించారు. ఇట్టి పాపాత్మురాలైన ఈ గూనిమంథరను మీ ఇష్టం వచ్చినట్లు శిక్షించండి అన్నారు. అప్పుడు శత్రుఘ్నుడు అక్కడ ఉన్న అందరినీ ఉద్దేశించి, ఈమె మా తండ్రిగారికి మా సోదరులందరికినీ తీరని దుఃఖం తెచ్చిపెట్టింది. కనుక ఈ దుర్మార్గురాలు తన దుష్కర్మలకు తగిన ఫలమును అనుభవించాలి అని అంటూ ఆ గుబ్జను గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు ఆమె భయంతో బిగ్గరగా గోలపెట్టింది. అప్పుడు ఆ గుబ్జ యొక్క తోటి దాసీజనులందరూ భయాందోళనలకు లోనై ఎటువారు అటు బారిపోయి, ఇతడు మంతరను మరియు మనలో ఎవరినీ ప్రాణములతో వదలేలాగా లేడు. మనం వెంటనే కౌసల్యాదేవి వద్దకు వెళ్లి శరణు కోరుదాము అని అనుకున్నారు. శత్రుఘ్నుడు రోషంతో ఏడుస్తూ మొత్తుకుంటున్న ఆ గూనిదానిని నేలపై ఈడ్చుకుని పోతుండగా ఆమెను విడిపించడానికి కైకేయి వస్తే ఆమెను కఠినంగా దూషించాడు. ఆ కఠినవచనాలను భరించలేక కైకేయి చాలా దుఃఖించి ఆమెను ఏమి చేస్తారు అని భయపడి భరతుని దగ్గరకు వెళ్లి శరణు కోరింది. అప్పుడు భరతుడు కోపంగా ఉన్న శత్రుఘ్నునితో, ఈమెను క్షమించు అని అంటూ, కైకేయి చాలా దుష్టురాలు, పాపాత్మురాలు, ఆమెను నేనే చంపాల్సింది. కాని తల్లిని చంపినవాడని శ్రీరాముడు నన్ను నిందిస్తాడేమో అనే భయంతో నేను అలా చేయలేదు. ఈ గుబ్జనైమా మనం చంపితే శ్రీరాముడు నీతో నాతో మాట్లాడటం మానేస్తాడు, ఇది నిజం అని అన్నాడు. ఆ మాటలు విన్నాక శత్రుఘ్నుడి రోషం చల్లారి మంథరను విడిచిపెట్టాడు. 14వ రోజున ఉదయం మంత్రులు ఒకచోట సమావేశమై భరతునితో, రాజకుమారా, మహారాజే స్వయంగా మీ అన్నయ్య శ్రీరాముడిని వనవాసానికి వెళ్లమని ఆజ్ఞాపించి రాజ్యాధికారాన్ని మీకు ఏర్పాటు చేసి స్వర్గస్థులయ్యారు. కాబట్టి మీరు రాజు కావడం న్యాయమే. మీరు రాజ్యాధికారాన్ని తీసుకోవడం ఎవరికీ బాధ కలిగించదు. భరత, మీ తాతముత్తాతల నుండి వస్తున్న ఈ రాజ్యాన్ని తీసుకుని మమ్మల్ని రక్షించండి అని అన్నారు. భరతుడు ఆ మాటలు విని పట్టాభిషేకం కోసం తీసుకురాబడిన అన్ని వస్తువులకు ప్రదక్షిణ చేసి అక్కడ చేరి ఉన్నవారితో, పెద్దవారికి రాజ్యాధికారాన్ని అప్పగించడం తరతరాలుగా వస్తున్న మన వంశ ఆచారం. కాబట్టి అనుభవం ఉన్నవాళ్లు పెద్దలు అయిన మీరు నాతో ఇలా మాట్లాడటం ఏమాత్రం తగదు.
మా అన్నదమ్ములలో పెద్దవాడైన శ్రీరాముడే ఈ రాజ్యమునకు రాజువవుతాడు. ఆయనకు బదులుగా నేను 14 సంవత్సరాలు వనవాసం చేస్తాను. చతురంగ బలాలతో కూడిన గొప్ప సైన్యాన్ని సిద్ధం చేయండి. శ్రీరాముడిని అడవుల నుండి అయోధ్యకు తీసుకుని వస్తాను. పట్టాభిషేకానికి సంబంధించిన అన్ని వస్తువులను తీసుకుని శ్రీరాముని కోసం అడవికి వెళుతాను. శ్రీరాముడిని అక్కడే పూజించి పట్టాభిషేకం చేసి ఇక్కడకు తీసుకువస్తాను. పనివారు ముందుగా వెళ్లి ఎగుడూ దిగుడుగా ఉన్న దారులను సమానం చెయ్యాలి. అడవిదారులు బాగా తెలిసినవారు రక్షకులుగా మనతో రావాలి అని అన్నాడు. అప్పుడు అక్కడ చేరి ఉన్నవారు అందరూ భరతునితో, నాయనా, రాజకుమారులలో పెద్దవాడైన శ్రీరాముడికి రాజ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ నువ్వు ఎంతో చక్కని మాటలు చెప్పావు అంటూ అక్కడి పెద్దలందరూ చాలా సంతోషించారు. ఆ ప్రముఖుల కళ్ల నుండి ఆనందబాష్పాలు జలజలారాలాయి. అప్పుడు వారు భరతునితో, ఓ మహాపురుషా, మీ ఆజ్ఞప్రకారం దారులను బాగుచేయడానికి పనివాళ్లను, రక్షణ విషయాలను చూసుకోవడానికి నమ్మకమైన భటులను నియమించామని చెప్పారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.